హాయ్ అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం మంచి గుమగుమలాడే రెస్టారెంట్ స్టైల్ మటన్ బిర్యానీ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ను తీసుకొని రెండు సార్లు కడిగి Water పోసి ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోండి. మనకు biryani అనగానే మెయిన్గా కావలసినవి ఫ్రైడ్ Onions. ఇప్పుడు ఒక టూ మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా మనం మటన్ని మ్యారినేట్ చేసుకుందాం. రెండు స్టార్ ఫ్లవర్స్, నాలుగు ఇలాచీ, ఒక జాపత్రి, నాలుగు లవంగాలు, మూడు biryani ఆకులు, ఒక మరాఠీ మొగ్గ తుంచి వేయండి. అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా బండ పువ్వు, కొంచెం సాజీరా, హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one teaspoon garam masala, one tablespoon ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు పెరుగు, కొన్ని పుదీనా ఆకులు, రుచికి సరిపడా Salt, కొంచెం కసూరి మేతి, ఒక పచ్చిమిర్చి, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న Onions, ఒక చెక్క నిమ్మరసం, ఇంకా మనం Onions ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ను కూడా వేసి అన్ని ముక్కలకు బాగా పట్టేలా కనీసం పది నిమిషాలు అయినా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఒక ఎనభై శాతం వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. మనం కావాలంటే మధ్యలో ఒక కప్పు వరకు వాటర్ని పోసి కూడా ఉడికించవచ్చు. ఇప్పుడు మటన్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది. దీన్ని పక్కన పెట్టి రైస్ ఉడికించుకుందాం. దీనికోసం ఒక గిన్నెలో సగం వరకు వాటర్ని పోసుకొని అందులో రెండు ఇలాచి, వన్ స్టార్ ఫ్లవర్, రెండు లవంగాలు, కొంచెం బండ పువ్వు, ఒక biryani ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం సాజీరా, తగినంత Salt, కొన్ని పుదీనా ఆకులు, నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసి వాటర్ని బాగా మరగనివ్వండి. అప్పుడే మసాలా ఫ్లేవర్ రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు రైస్ వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్లో సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించిన రైస్ని లేయర్స్గా వేసుకోండి. అలాగే దానిపైన కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కొన్ని ఫ్రైడ్ Onions, అలాగే నెయ్యిని కూడా వేసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టి దమ్ ఇవ్వండి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రైస్ ఇంకా మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మూత తీయగానే గుమగుమలాడుతుంది. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోనికి సర్వ్ చేసుకుందాం. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. సింపుల్గా ఎప్పుడు ఇదే విధంగా చేసుకుంటారు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.